నమస్తే. ఈరోజు మనం జన్మ నక్షత్రాలు అలాగే ఆ జాతకు సంబంధించిన పరిహారాలు, ఏ ఏ గ్రహాలు ఈ పర్టికులర్ జన్మ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళ ప్రారంభం ఏంటి, దీనికి సంబంధించిన మనం గత కొన్ని రోజులుగా nakshatra సిరీస్ చేస్తున్నాం. ఈరోజు మనం చేసే సిరీస్ ఏంటంటే పూర్వ ఫాల్గుని ద్వితీయ పాదానికి సంబంధించి, అంటే పుబ్బ రెండో పాదం. ఈ పుబ్బ రెండో పాదంలో జన్మరాశి పట్ట, అట్లాగే వాళ్ళ జన్మ లగ్నం పుబ్బ రెండు మీద స్థితి పొందినా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది. ఇప్పుడు జన్మ లగ్నం పుబ్బ రెండు అనగానే మనం స్త్రీ జాతకాలు మనం గమనించాలి. అలాగే జన్మ నక్షత్రం అంటే స్త్రీ పురుషులు ఇద్దరు జన్మించే అవకాశం ఉంటుంది, అంటే చంద్రుడు అక్కడ స్థితి పొందటం అనేది. ఇప్పుడు వీళ్ళ గురించి మనం ఒకసారి ఆలోచించామనుకోండి, ఈ నక్షత్రంలో పుట్టడం వల్ల ఏ ఏ గ్రహాలు ఇబ్బందులు పెడుతుంటాయి, ఇంకా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏదైనా ఉందంటే కనుక ఈ పుబ్బ రెండో పాదంలో పుట్టే వాళ్ళకి ముఖ్యంగా ఇబ్బంది పెట్టేది చంద్రుడు ఫస్ట్. అలాగే సెకండ్ వచ్చేదానికి మనకి శని ఇబ్బంది పెడుతుంటారు. ఈ రెండు అయితే కామన్గా వెళ్తూ ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏదైనా ఉందంటే కనుక అతి ముఖ్యంగా ఇబ్బంది పెట్టే గ్రహాలు మనకి రాహు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం చూసుకుంటే కనుక మనకి గురువు కూడా వీళ్ళ జాతకానికి కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వైవాహిక జీవితంలో గురువు కూడా ఒక రకమైన ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు. అంటే ఒక నాలుగు గ్రహాలు వస్తున్నాయి మనకి. శని గురువులు ఇబ్బంది పెడుతుంటారు, అలాగే చంద్రరాహులు ఇబ్బంది పెడుతుంటారు. మీరు ఈ నాలుగు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటున్నారు అనుకోండి, వీళ్ళ జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఏంటంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం చర్చ చేసుకునేటప్పుడు ఈ పుబ్బ రెండో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు అనుకోండి, వీళ్ళు ఎక్కువగా సఫర్ అయ్యేది, ఎక్కువగా థింక్ చేసేది ఏదైనా ఉందంటే కనుక ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అండ్ కెరీర్ గురించి ఎక్కువ థింక్ చేస్తుంటారు. దీంట్లో వీళ్ళకి స్థిరత్వం ఎందుకు ఉండట్లేదు అని చెప్పి మనం ఒకసారి ఆలోచించాం అనుకోండి, వీళ్ళ మానసిక స్థిరత్వం లేకపోవటం వల్ల కెరీర్లో స్థిరత్వం ఉండదు అని చెప్పాలి. ఇంకా రెండోది ఏంటంటే ధనం కోసం ఎప్పుడు వీళ్ళు పోరాడుతూ ఉంటారండి. ఎందుకంటే ధనం అనేది వచ్చింది వచ్చినట్టు వీళ్ళ చేతుల నుంచి జారిపోతుంది, అర్థమైందా? ఎందుకంటే అరచేతిలో నీళ్లు పెట్టుకుంటే ఎలా జారిపోతాయో అలాగా వీళ్ళకి వచ్చిన ధనం వచ్చినట్టు జారిపోతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే వీళ్ళ సైకలాజికల్గా మానసికంగా ఏంటంటే స్థిరమైన ఉద్దేశం లేకపోవడం.
ఇంకొకటి, వీళ్ళు సక్సెస్ఫుల్గా వెళ్ళాలంటే కనుక ఇంటికి దూరంగా వెళ్ళి లేకపోతే వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కనుక ధనం కొద్దిగా గొప్ప ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి చూడాలి. రెండోది, వీళ్ళు శివారాధన చేయటం, శివాభిషేకాలు చేయటం చేస్తే కనుక కూడా మళ్ళీ వీళ్ళు కెరీర్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పుబ్బ రెండో పాదంలో జన్మించిన వాళ్ళు. ఇంకా మనం వైవాహిక విషయంలో చూసుకుంటే కనుక వీళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. అంటే వీళ్ళు చేసే ప్రయత్నాలు ముందుకు వెళ్ళకపోవటం, అడ్డంకులు ఏర్పడటం. రెండోది, వీళ్ళు పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి వీళ్ళకి, చాలా హైయెస్ట్ గోల్స్. ఈ హైయెస్ట్ గోల్స్ ఉండటం వల్ల కూడా ఏంటంటే వీళ్ళ లైఫ్లో కొద్ది గొప్ప వెనకబడుతుంటారు, దానికోసం ఎక్కువ పోరాడుతూ ఉండాలని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న ప్రయత్నాలు ఇచ్చారు, చాలా పెద్ద ప్రయత్నాల్లో ఉంటాయి వీళ్ళ ఆలోచనలు కూడా. మనసు ఎంతో పెద్ద ఆలోచనలు చేస్తుంటుంది. అలాగే లగ్న నక్షత్రం పుబ్బ రెండు పడ్డా కూడా వీళ్ళు చాలా పెద్ద చేసే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. రెండోది, ఈ ప్రాసెస్లో మనం ఒకసారి ఆలోచించుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఆల్కహాల్ లాంటి ఎడిక్ట్స్ అనేది తెచ్చుకోకుండా ఉంటే మంచిది. ఇది పుబ్బ రెండో పాదంలో పురుషులు జన్మిస్తే కనుక చంద్రుడు అక్కడ స్థితి పొంది వీళ్ళు ఆల్కహాలు ఇలాంటి ఎడిక్ట్స్ వాటి జోలికి వెళ్ళకూడదు. ఇంకా స్త్రీల జాతకంలో కూడా మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళు కూడా ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు పెట్టుకుంటారు. అంటే పెద్ద పెద్ద లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయాలని చెప్పి వీళ్ళకి ఏంటంటే చాలా హెవీ డిజైర్స్ ఉంటాయి. దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే ఈ సింహలగ్నంలో పుబ్బ రెండు జన్మిస్తే కనుక వీళ్ళది ఎలా ఉంటుందంటే పది రూపాయలు వస్తే వంద రూపాయల లైఫ్ని వీళ్ళు ఎంజాయ్ చేద్దాం అన్న మానసిక స్థితి ఉంటుంది. పెద్ద పెద్ద ఆదాయాలు రావాలని చెప్పి ఉంటుంది. దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇది ఒకటే కాదు, ముఖ్యంగా మనకి జన్మ పుబ్బ రెండో పాదం జన్మలగ్నం పడితే స్త్రీ జన్మ ఎక్కువ జరిగింది కాబట్టి వీళ్ళు వీళ్ళకుండే ఆలోచన వల్ల వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ని అయితే ఖచ్చితంగా స్పాయిల్ చేసుకుంటారని చెప్పొచ్చు. రెండు, వీళ్ళకుండే అదృష్టం ఏదన్నా ఒకటి ఉందంటే కనుక వీళ్ళకి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ ఒకటి, గృహాలు ఒకటి, అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ ఒకటి ఉంటాయి. ఇది మాత్రం వీళ్ళకి వద్దన్న వస్తుంది. దీనికి వద్దన్న రావడానికి స్త్రీల విషయంలో కారణం ఏంటంటే వీళ్ళకుండే డిజైర్స్ ఒకటి, రెండు వీళ్ళకుండే తెలివితేటలు, ఆలోచన విధానం వల్ల కూడా వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ని అయితే పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పుబ్బ రెండు జన్మలగ్న పడింది స్త్రీలలో అయితే కనుక వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా వాళ్ళ లైఫ్ని తీసుకెళ్లాలంటే శివరాధన ఖచ్చితంగా చేయాలి. లేకపోతే వీళ్ళ లైఫ్లో ఈ సుఖానికి దొరుకుతుంటుంది, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ దొరుకుతాయి, అన్ఎక్స్పెక్టెడ్ ఫిజికల్ డిజైర్స్ ఇలాంటివన్నీ వీళ్ళ లైఫ్లో దొరుకుతాయి ఈజీగానే. కానీ వీళ్ళ లైఫ్లో మెయిన్ సఫర్ ఎవరిదైనా అవుతున్నారంటే కనుక ఖచ్చితంగా మనం చెప్పొచ్చు అది వివాహానికి సంబంధించింది అని చెప్తాం.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బాగా ఎప్పుడైతే ధర్మాన్ని బాగా పాటిస్తుంటారో, ధర్మం మీద ఎక్కువ నిలబడి ఉంటారు, అప్పుడు వీళ్ళ లైఫ్లో ఏంటంటే కొద్దిగా అవమానాల్లోకి వెళ్లకుండా వీళ్ళ లైఫ్ని వీళ్ళు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు మనం పుబ్బా ఒకటి మాట్లాడుకున్నప్పుడు జన్మరాశి కానీ జన్మలగ్నం కానీ కామన్గా చెప్పాం. ఎక్కువగా ఏంటంటే అది పురుషులే ఉంటారు కాబట్టి అది మొత్తం కంప్లీట్ పురుషులకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ పుబ్బా రెండు జన్మలగ్నం అయితే కనుక ఇది ఖచ్చితంగా పురుష జాతకం అయితే కాదు, స్త్రీ జాతకం ఉంటుంది. ఇంకా పురుష జాతకంలో మనం చూసుకున్నాం అనుకోండి, పుబ్బా రెండులో జన్మ రాశి పడే అవకాశం ఉంటుంది, అంటే చంద్రుడు స్థితి పొందేది, అది స్త్రీ పురుషుల్లో కామన్గా వెళ్తుంది. కానీ లగ్నం వచ్చేసరికి ఖచ్చితంగా స్త్రీ జాతకంగానే మనం చూడాలి. ఈ స్త్రీ జాతకంగా మనం చూస్తున్నప్పుడు మనకేంటంటే వీళ్ళకున్న ప్లస్ ఏదైనా ఉందంటే కనుక ఈ సంతానానికి సంబంధించిన ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది పుబ్బా ఒకటి జన్మలగ్నం అవటం వల్ల, ఇది పుబ్బా రెండు వాళ్ళ జన్మలగ్నం అవటం వల్ల వీళ్ళు పడే ఇబ్బంది ఏదైనా ఉందంటే కనుక ఈ సంతానానికి సంబంధించిన సఫర్ అయితే వీళ్ళు అనుభవిస్తారని చెప్పాలి. రెండోది, ఈ సంతానం వల్ల కూడా వీళ్ళకి కొద్దిగా గొప్ప ఉపయోగం కూడా ఉంటుందని చెప్పచ్చు ఫ్యూచర్లో. ఫ్యూచర్లో ఏంటంటే వీళ్ళు కలిగే సంతానం వీళ్ళ వెనకాల ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు సంతానం కోసం ఎక్కువ కష్టపడుతుంటారు. రెండు, వీళ్ళకి వచ్చే ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ కూడా వద్దన్న అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి. ఈ పుబ్బా రెండులో ఎవరైనా జన్మలగ్నం పడింది స్త్రీ జాతకం, వీళ్ళకి కంఫర్ట్స్ అని, లగ్జరీస్ అని, కార్లు అని ఏదైనా సరే వీళ్ళు వ్యా వ్యాపారాలు చేద్దాం, వ్యాపారాల ద్వారా సంపాదిద్దాం అని చెప్పి చాలా రకాలుగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తుంటారు. ఖాళీగా అయితే కూర్చోరు. ఇది ఆ స్త్రీలు జన్మలగ్నం పుబ్బా రెండు పడితే ఏదో ఒక వ్యాపారాలు చేస్తారు, దాంట్లో సంపాదించాలని చూస్తారు. ఎందుకంటే వ్యాపారం ద్వారానే సంపాదిద్దాం, వ్యాపారం ద్వారా మన కంఫర్ట్స్ వస్తాయని చెప్పి వీళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. రెండోది వీళ్ళకి ఏంటంటే వ్యాపారస్తుల సహాయ సహకారాలు ఎక్కువ ఉంటాయి. చూడండి మీరు పుబ్బా రెండు జన్మలగ్నం ఎక్కువ స్త్రీలే పడతారు కాబట్టి వాళ్ళ స్త్రీ జాతకాలు చూస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళకి వ్యాపారస్తులు ఎక్కువ మంది స్నేహితులు ఉండే అవకాశం ఉంటుంది. ఆ స్నేహితులు ఏంటంటే వీళ్ళ ఇన్హెరిటెన్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ కానీ చాలా వరకు కారణం అవుతుంటారు. వాళ్ళు వీళ్ళ వెనకాల నిలబడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే స్పౌస్ చూస్తే కనుక ఆ స్పౌస్ వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు. వీళ్ళకి వివాహం పరంగా అయితే సుఖం ఉండదు, వైవాహిక జీవితంలో సుఖం దొరకదని చెప్పచ్చు. కానీ వీళ్ళకు దొరికే సుఖం ఏదన్నా ఉందంటే కనుక వీళ్ళ కమ్యూనికేషన్ సెక్టార్స్, వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ దగ్గర నుంచి ఎక్కువ సుఖాన్ని పొందుతుంటారు. వీళ్ళ ఇరుగు పొరుగుతో అలాగా వీళ్ళకి ఎవరైతే టచ్లో ఉంటారో వాళ్ళ వాళ్ళు కూడా ఎక్కువ సుఖాన్ని పొందుతూ ఉంటారని చెప్పచ్చు. ఇంకా మిగతా సుఖానికి కారకాలు ఎవరైనా ఉన్నారంటే కనుక వీళ్ళకి మరదళ్ళు, మేనల్లుళ్ళు, ఆడబిడ్డలు ఇలాంటి వరుస అయిన వాళ్ళ వల్ల కూడా వీళ్ళు కొద్దిగా గొప్ప సుఖ సంతోషాలు వస్తూ ఉంటాయి వీళ్ళకి, వాళ్ళ వల్ల కొద్దిగా కంఫర్ట్గా ఫీల్ అవుతుంటారని చెప్పి ఈ స్త్రీ జాతకాల్లో మనం ఎక్కువ చెక్ చేస్తాం. ఇది జన్మ లగ్నం పుబ్బా రెండు పడితే కనుక.
ఇంకా పురుష జాతకాలు మానసిక సుఖం ఉందంటే కనుక పుబ్బా రెండు వాళ్ళకి చంద్రుడు స్థితి పొందడం వల్ల వస్తుంది. వాళ్ళకి జన్మలగ్నం అయితే పుబ్బా రెండు పడదు పురుష జాతకాల్లో, అది ఒకటి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఎప్పుడైనా సరే సరిపాదాలు జన్మలగ్నం చెప్తుంటే కనుక మీరు ఇది స్త్రీ జాతకాలు చెప్పారు రిజల్ట్ అని చెప్పుకోండి. బేసి లగ్నం జన్మలగ్నం ఒకటి మూడు పాదాలు చెప్తే కనుక ఇది పురుష జాతకాలు అని చెప్పుకోండి. మిగతాది చంద్రుడు చెప్పేది ఏంటంటే స్త్రీ పురుషులు ఎవరైనా ఆ పాదాల్లో జన్మించే అవకాశం ఉంటుంది కాబట్టి అది ఇద్దరికి కామన్గా వెళ్తుంది. ఇట్లా మీరు నేను చెప్పే ఈ నక్షత్ర పరిహారాలు క్లా ఏదైతే ఉందో సిరీస్, దీన్ని మీరు ఈ విధంగా అన్వయించుకుంటూ వెళ్ళారనుకోండి, మీ ప్రెడిక్షన్ కొద్దిగా ఈజీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఈ పుబ్బ రెండో పాదంలో జన్మలగ్నం పడింది స్త్రీ జాతకం అంటే ఫస్ట్ వివాహం లేట్ అయ్యే అవకాశం ఒకటి ఉంటుంది. రెండోది వివాహం లేట్ అవటానికి కూడా రీజన్స్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఫారిన్ సంబంధాలు చేసుకుందాం అన్న ఆలోచనలు ఎక్కువ ఉంటాం, ఇంటికి దూరంగా వెళ్తాం ఆలోచనలు ఎక్కువ ఉంటాం. ఇలా పుబ్బా రెండుకు ఉంటుంది. రెండు పుబ్బా రెండుకి ఏంటంటే చంచల మనస్తత్వం ఒకటి వెళ్తూ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు వీళ్ళ ఆలోచనలో కానీ వీళ్ళ మాటల్లో కానీ ఎక్కువగా వేరే బయటికి వెళ్ళటం కానీ బయట ఫుడ్స్ని ఇష్టపడతాం కానీ ఇలాంటివి ఎక్కువ ఇష్టపడుతుంటారు వీళ్ళు. ఇది ఒకటి మీరు గమనించవచ్చు. ఎక్కువగా ఏంటంటే లిక్విడ్ ఫుడ్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు అని చెప్పాలి మనం. మిల్క్ ఫుడ్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. కానీ దానివల్ల ఏంటంటే వీళ్ళకి కఫ ప్రకృతి సంబంధమైన ఇబ్బందులు వస్తాం వల్ల పుబ్బా రెండులో స్త్రీలు పుడితే కనుక వాళ్ళకి ఖచ్చితంగా వాక్కు సంబంధమైన కఫ సంబంధమైన ఇబ్బందులు వస్తాయి. దీనికి కూడా ఏంటంటే చంద్రుడు పరిహారం. వీళ్ళకి మీ జా ఇళ్లలో పుబ్బా రెండు మీద ఆడపిల్లలు పుట్టారనుకోండి, చిన్నపిల్లలప్పటి నుంచి వాళ్ళకి ఏంటంటే శివాభిషేకం చేయటం అనేది ఒక అలవాటుగా నేర్పించండి పసిపిల్లల కాడి నుంచి. శివాలయానికి తీసుకెళ్ళటం, వాళ్ళ చేతులతో శివుడికి అభిషేకం చేయించడం, శివమంత్రం చదవటం, పంచాక్షరి చదివటం, ఇలాంటిది అనేది వాళ్ళ జీవితంలో మీరు తీసుకెళ్తే కనుక చాలా సమస్యల నుంచి వాళ్ళు మీరు బయటపడాల్సిన వాళ్ళు అవుతారు. అంటే కొన్ని కొన్ని మనం చేస్తూ ఉండాలి చిన్నప్పటి నుంచి. వాళ్ళు ఈ జన్మ నక్షత్రంలో పుట్టారు కాబట్టి పేరెంట్స్గా తల్లిదండ్రులుగా మీరు ఏం చేస్తారంటే వాళ్ళకి కొన్ని అలవాట్లు చేయాలి. ఈ అలవాట్లు అనేది ఏంటంటే వాళ్ళకి గ్రహ బలాలని భవిష్యత్తులో తగ్గిస్తూ ఉంటాయి. రెండోది వీళ్ళకి వివాహం చేసే విషయంలో అయితే కనుక ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని చేయండి అని. ఎక్కువ జాగ్రత్తలు అంటే ఏంటంటే ఒక స్త్రీ జాతకం జన్మలగ్నం పుబ్బా రెండు పడితే కనుక ఖచ్చితంగా పురుష జాతకంలో ఈ వైవాహిక బలం ఎక్కువ ఉండాలి. జాతకుడికి సప్తమ భావం బలంగా ఉండాలి. అలాంటి జాతకులు ఇచ్చి పెళ్లి చేయడం వల్ల వీళ్ళ లైఫ్లో ఏంటంటే ఈ మ్యారిటల్ ఇష్యూస్ అనేవి కొద్దిగా తగ్గుతాయి. ఎంత సమస్య వచ్చినా భర్త వదిలిపెట్టడు కాబట్టి అలాంటి జాతకాలు చూడాలని చెప్పి ఆస్ట్రాలజర్స్ కూడా నేను సజెషన్ చేస్తున్నా ఈ పుబ్బా రెండు జన్మలగ్నం పడితే కనుక. ఎందుకంటే వీళ్ళు ప్రారంభం నుంచి వైవాహిక సమస్యను పెట్టుకొని పుట్టారు అని. సుఖాలు అయితే దొరుకుతాయి మళ్ళీ వీళ్ళు. అర్థమైందా? మంచి మంచి కార్లని, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ అని, లగ్జరీ గూడ్స్ అని ఇవన్నీ డిఫాల్ట్గా వస్తాయి. పుబ్బాలో ఆడపిల్ల పుట్టింది జన్మలగ్నం సింహలగ్నం రెండు నాలుగు పాదాలు ఖచ్చితంగా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్. అదే రెండు నాలుగు పాదాల్లో రాశి పడ్డా కూడా, పురుషులు పడ్డా ఇల్లు పడ్డా కూడా ఇన్హెరిటెన్స్ సుఖాలకు సంబంధించి వీళ్ళు అనుభవిస్తారు అని చెప్తాం మనం. లేదు ఈ పుబ్బ రెండు మూడు నాలుగు వాళ్ళకి డిఫాల్ట్గా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ సుఖాలు ఉంటాయి. ఆ సుఖాలు లేని వాళ్ళు ఎవరు ఉన్నారంటే పుబ్బ ఒకటో పాదం వాళ్ళకు ఉంటుంది, అదే మూడో పాదం ఉంది మళ్ళీ వాళ్ళకి ఉంటుంది ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, రెండో పాదం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి వారసత్వ ఆస్తులు ఉంటాయి, ఒకటో వాళ్ళకి రావు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. వారసత్వ ఆస్తి వచ్చింది, పురుషుడు పుట్టాడు, పుబ్బ మూడయ్యే అవకాశం ఉంది. ఇట్లాగా మీరు ఎప్పుడన్నా రెమెడీస్ ఇస్తే కనుక ఖచ్చితంగా గురువుకి ఇవ్వాలి వాళ్ళకి రెమెడీ. ఖచ్చితంగా గురువుకి ఎందుకు ఇవ్వాలంటే స్త్రీల జాతకంలో మనం చూసుకుంటే కనుక గురువు అనేది పురుష వాళ్ళ వైవాహిక కారకుడు అవుతాడు కాబట్టి ఈ వైవాహిక కారకుడు ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది వీళ్ళ జాతకంలో, కాబట్టి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను అది కూడా సజెషన్ ఇచ్చే అది ఏదన్నా ఉందంటే కనుక వీళ్ళు ప్రేమ వివాహాల వైపు వెళ్ళే అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వైవాహిక కారకుడు గురుడు పంచమాధిపత్యం తీసుకుంటున్నాడు, పైగా అతనే ఇబ్బంది పెడతాడు కాబట్టి వీళ్ళు పుబ్బ రెండులో ఎవరైనా స్త్రీలు పుడితే కనుక వాళ్ళు ప్రేమలో ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ప్రేమల జోలికి వెళ్ళొద్దని కూడా నేను చెప్తాను. ఈ టైంలో మీరు ప్రేమకు సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారంటే గురువు బాగున్నాడు మీ జాతకంలో ఓకే, గురువు డిఫాల్ట్గా బాగుంటాడు, కాకపోతే పర్టికులర్గా ఈ రెండో పాదం వాళ్ళకి గురువు బాగోడు, వాళ్ళ వైవాహికంగా ఇబ్బంది పెడతాడు కాబట్టి అది కూడా ప్రేమలో ఫెయిల్యూర్స్ ఇస్తుంటాడు, ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ చేస్తుంటాడు. కాబట్టి మీరు ఏంటంటే గురువుకు పరిహారాలు కూడా చేసుకోండి. అలా మీరు ఈ నాలుగు గ్రహాల పరిహారాలు చేసుకుంటాం. అలాగే శివుడి యొక్క స్తోత్రాలు చదవటం, అర్థమైనా, మంచి హై సౌండ్లో మ్యూజిక్ వినటం, ఇలాంటి పనులు చేస్తున్నారు అనుకోండి, మీకు మనశ్శాంతి ఉంటుంది అని చెప్తాం. రెండోది, ఎప్పుడైనా మీరు టెక్నికల్, మెకానికల్ ఇలాంటి సెక్టార్స్ మీద మీరు వెళ్ళినా కూడా మీకు మనశ్శాంతి ఉంటుంది అని చెప్తాం. అలా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంటల్స్ మీద వర్క్ చేసినప్పుడు కానీ, ఇంజనీరింగ్ సెక్టార్స్లో మీరు వెళ్తున్నప్పుడు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ కానీ, నేను ఇంకా బాగా ఇచ్చే ఐడియా ఏదైనా ఉందంటే కనుక వారు వాళ్ళకి మీరు వంటలు నేర్చుకోండి అని చెప్తాను. మీరు అగ్ని దగ్గర ఎక్కువగా కాలం గడుపుతున్నప్పుడు ఏంటంటే మీకు మనశ్శాంతి అనేది దొరుకుతుంటుంది అని. మంచి మంచి వంటలు చేస్తున్నప్పుడు మనశ్శాంతి దొరుకుతుంటుంది, పాటలు వింటున్నప్పుడు మనశ్శాంతి దొరుకుతుంది, ఇట్లాంటి పనులు చేస్తున్నాండి. ఎప్పుడైతే మనిషికి పీస్ ఆఫ్ మైండ్ బాగుంటుందో ఆ పర్సన్ తీసుకునే నిర్ణయ స్థానం ఏదైనా సరే డెసిషన్ మేకింగ్ అనేది కూడా బలంగా వెళ్తుంది, తప్పుడు నిర్ణయాలు తీసుకోరు, వాళ్ళ ఆవేశం బ్యాలెన్స్ అవుతుంది అని చెప్తున్నాను. ఈ విధంగా మీరు ఎప్పుడైనా సరే పుబ్బ రెండు జన్మలగ్నం పడితే స్త్రీ జాతకం, చంద్రుడు పడితే కనుక స్త్రీ పురుషులు ఇద్దరికి మీరు ఈరోజు నేను చెప్పిన ఈ ఏదైతే ఉందో రెమెడీస్, క్లాసెస్, అనాలిసిస్ దీన్ని మీరు అప్లై చేసుకోవాలి. ఇంకా రెమెడీస్ చెప్పాం కాబట్టి ఎవరెవరు చేస్తారు, శని రాహులకి అంటే చంద్ర గురువులకి నాలుగు గ్రహాలు చేసుకోవచ్చు. ఈ నాలుగు గ్రహాలు ఏ భావంతో కనెక్ట్ అయినా కూడా డిఫాల్ట్గా ఆ భావాన్ని స్పాయిల్ చేస్తుంటుంది కాబట్టి ఆ భావ సంబంధమైన ఇబ్బందులు వస్తే కనుక మీరు ఏ గ్రహం ఇదవుతుందో మీరు ఆస్ట్రాలజర్స్ మీరు చెక్ చేసి ఒకసారి. ఇప్పుడు గృహ సంబంధమైన ఇబ్బందులు బలంగా వస్తున్నాయి వీళ్ళ జాతకంలో. అంటే వీళ్ళ జాతకంలో బుధుడికి ఈ శని దృష్టి కానీ రాహు దృష్టి కానీ చంద్ర దృష్టి కానీ పడింది అనుకోండి, ఇలా గురువు కూడా కనెక్ట్ అయ్యాడు ఇన్ కేసు పుబ్బా రెండో జన్మలగ్నం అయితే కనుక వీళ్ళకి ఖచ్చితంగా ఇష్యూస్ వస్తున్నాయి అని. అలాగే కుజుడికి శని దృష్టి కానీ రాహు దృష్టి కూడా పడ్డా కూడా మీరు ఈ గృహ సంబంధమైన ఇబ్బందులు, ల్యాండ్ లిటిగేషన్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ కుజుడితో ఎవరు కలుస్తారో ఆ గ్రహానికి రెమెడీ చేపించడం, లేకపోతే ఈ బుధుడితో ఏ గ్రహం కలుస్తుందో ఈ నాలుగు గ్రహాల్లో, అంటే ఏ నాలుగు గ్రహాలు అంటే శని రాహువులు అలాగే చంద్ర గురువులు, ఈ నాలుగు గ్రహాల్లో ఈ బుధుడికి కానీ కుజుడికి కానీ ఎవరు కనెక్ట్ అయినా వీళ్ళకి ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీస్ లిటిగేషన్స్ వస్తూ ఉంటాయి. మీరు ఇది ఒకటి గమనించాలి. ఈ గమనించిన తర్వాత మీరు ఈ రెండు గ్రహాలు కనెక్ట్ అయ్యే గ్రహాలకి రెమెడీ ఎప్పుడైతే ఇప్పిస్తుంటారో అప్పుడు ఏంటంటే వీళ్ళ ఇన్హెరిటెన్స్ సంబంధించిన లిటిగేషన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రిడిక్షన్స్కి రెమెడీ కూడా ఇవ్వచ్చు. ఓకేనా? ఇది ఇక్కడతో క్లోజ్ చేద్దాం. ఇది ఎక్స్టెన్షన్ చేస్తే చాలా అయింది చెప్పడానికైతే, రోజులు సరిపోవు. మీరు షార్ట్ ఫామ్లో దీన్ని గుర్తుపెట్టుకోండి. వీళ్ళకైతే మ్యారిటల్ ప్రాబ్లమ్స్, కెరీర్లో ప్రాబ్లమ్స్, డిజైర్స్ ప్రాబ్లమ్స్ మూడు ఉంటాయి. ఇంకా మోక్ష త్రికోణం బాగుంటుంది కాబట్టి ఇంకా సుఖానికి కానీ ఇన్హెరిటెన్స్ కానీ లాంగ్ జర్నీస్ కానీ ఎంత హ్యాపీగా వెళ్ళిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఎర్నింగ్స్ కూడా వీళ్ళ జాతకంలో ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం దీనికి. ఓకేనా? మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో నక్షత్ర పాదాలకు సంబంధించిన వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా స్వయంగా పరిహారాలు చేసుకుని వాళ్ళ జీవితాల్లో ఆస్ట్రాలజర్ దాకా వెళ్లకుండానే మీరు సగం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ఓకేనా? Thank you very much.